Hello friends, welcome to my channel. సొరకాయ అప్పాలు తయారు చేసుకోవడం ఎలాగో చూసేద్దామా? ముందైతే ఒక లేత సొరకాయ తురుము చేసి ఉంచుకోవాలండి. దాంట్లోనే కొంచెం పచ్చిశనగపప్పు, నువ్వులు, ఉప్పు, జీలకర్ర, వాము అన్నిట్లా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ముందే అవన్నీ యాడ్ చేసిన. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. మాకైతే మా పిల్లలు పచ్చిమిర్చి కారం ఎక్కువ తినరు, అందుకే నేనైతే కారం యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అవి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నాకు ఇంట్లో లేవు అవి. మిక్స్లోనే కొంచెం కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి చాలా వేసి కలపొద్దండి, మళ్ళీ గట్టిగా అయిపోతుంది. వాటర్ కూడా ఏం యాడ్ చేయొద్దు. మనకు సొరకాయ తురుములోనే ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, దాంతోనే సరిపోతుందండి. ఇట్లా కొంచెం కొంచెంగా బియ్యం పిండి తీసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా చపాతీ ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. మనకు దాంతో చూసిల్లా ఎట్లయిందో మంచిగా చపాతీ ముద్దలాగా చేసి పక్కన ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక కవర్ తీసుకోవాలి. నేనైతే ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నా ఫ్రెండ్స్. అది కట్ చేసి దానికి కొంచెం కొంచెం ఆయిల్ పెట్టి చిన్న చిన్న పూరీలాగా ఒత్తుతున్నా ఫ్రెండ్స్. ఇట్లా కొంచెం కొంచెం ఆయిల్ పెట్టుకుంటూ చేసుకోవాలి. రౌండ్గా చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. రౌండ్గా మనం కవర్కి ముందే ఆయిల్ రాసినాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. దాని మధ్యలో మనం చిన్న చిన్న హోల్స్ కూడా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిదనం తెలియకుండా ఉంటుంది, మంచిగా లోపల కూడా మంచిగా కాలుతుంది ఫ్రెండ్స్. ఇట్లా చిన్న చిన్నగా హోల్స్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. రెండు వైపులా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఒకవైపు కాలినాక ఇంకో వైపు కూడా తిప్పేసుకోవాలి. మా కోడలు వచ్చిందండి. మా కోడలు అత్తమ్మ నాకు సొరకాయ గారెలు చేయవా అని అడిగింది, అందుకనే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలి. ఒక్కొక్కటి వేసుకుంటే మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను చిన్న కడాయి పెట్టిన ఫ్రెండ్స్. ఇట్లా ఒకటి తర్వాత ఒకటి అట్లా వేసుకుంటూ ఆయిల్ అయితే బాగా పీల్చుకుంటాయి ఫ్రెండ్స్ సొరకాయ వేయడం వల్ల.
ఇదైతే సైజు కొంచెం పెద్దగా అయిపోయింది. పిల్లలు ఎవరైనా చూస్తే కొంచెం చిన్నగా చేసుకోండి అమ్మ, లేకపోతే మీకు తీసేటప్పుడు కాల్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కొంచెం సైజ్ అయితే పెద్దగా అయిపోయింది ఇది, పర్వాలేదు నేనైతే తీయగలను. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ మనం పూరీలు అంత సైజ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, ట్రై చేయండి ఎవరైనా చేయకపోతే. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కటి కాల్చుకోవాలి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. టేస్ట్ అయితే బాగుంటుంది. ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.